Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును, శిక్షార్థమైన గద్దింపులు జీవ మార్గములు. ప్రేమినటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానములో నీవు ఆజ్ఞను పాటించినట్లయితే అది నీకు దీపముగా ఉంటుంది. ఉపదేశాన్ని నువ్వు అంగీకరించి ఆ ఉపదేశానుసారముగా నువ్వు జీవించినట్లయితే నీవు వెలుగు సంబంధిగా, అనగా వెలుగైన దేవుని సంబంధిగా, క్రీస్తు సంబంధిగా ఈ లోకములో జీవించగలవు. అలాగే శిక్షార్థమైన గద్దింపులు అనగా నీవు ఎలా బ్రతికితే ఇటువంటి జీవితాన్ని, ఇటువంటి మేలుల్ని నువ్వు పొందుకుంటావు. నీవు ఇలా బ్రతికితే నీవు శిక్షకు అర్హుడవవుతావు, నరకానికి వెళ్ళిపోతావు. శిక్షను నీకు తెలియపరిచేటువంటి గద్దింపు వాక్యమే నీవు జీవ మార్గంలో నడవడానికి, జీవానికి చేరడానికి ఉపయోగపడుతుంది. ప్రియ దేవుని బిడ్డ, శిక్ష నీకు తెలియపరచకపోతే నువ్వు చేసేటువంటి పనుల ద్వారా నీవు ఒక దినమున నష్టపోతావు. కాబట్టి దేవుని యొక్క నిజమైన సేవకులు గద్దింపు వాక్యాలను మీకు తెలియపరిచినప్పుడు ఆ శిక్షార్థమైన గద్దింపులు జీవ మార్గములు అని ఎంచుకొనుచు ఉన్నావా? నీవు ధన్యుడవే, ధన్యురాలవే. ఏ సమస్యలో నీవు ఉన్నా కూడా ప్రభు యొక్క నీతిని విడిచిపెట్టకుండా గద్దింపు వాక్యాలను విని సరిచేసుకుంటూ హృదయాన్ని, ప్రవర్తనని, జీవితాన్ని, మాటలను, సమస్తాన్ని కూడా సరిచేసుకుంటూ నీవు ముందుకు వెళ్ళినట్లయితే నీవు జీవ మార్గంలో ఉంటావు. సర్వోన్నతమైన దేవుని యొక్క కృపలో, ఆయన యొక్క పరలోక రాజ్యములో యుగ యుగములు నీవు ఉంటావు. ఇది గద్దింపు అని నీవు ఎప్పుడైతే ముఖం మార్చుకొని వెళ్ళిపోతావో అది శిక్షకు కారణమవుతుందని దేవుని యొక్క వాగ్దానం తెలియపరుస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, నిన్ను వెలిగించాలని ఆయన కోరుకునే దేవుడు, వెలుగులోనికి పిలిపించుకోవాలని ఆశ కలిగిన దేవుడు. నీకు ఈ లోకములో మంచి చెడు అనగా దేవుని యొక్క లేఖనాల ఆధారముగా ఏది చేస్తే నీకు ఎటువంటి శిక్ష వస్తుందో ఆ శిక్ష అంతా కొట్టివేసుకొని ప్రభువును విశ్వసించి ప్రభు యొక్క మార్గములో, జీవ మార్గములో నడవడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు, నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఇప్పటికైనా గమనించు, ఆయన యొక్క ఉపదేశాన్ని అంగీకరించు, ఆయన యొక్క ఆజ్ఞను దీపముగా పెట్టుకో నీవు. అప్పుడు చీకట్లో నువ్వు నడువవు, చీకటి కార్యాలు నువ్వు చెయ్యవు. దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించి గొప్పగా ఆశీర్వదిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, మంచి పేరు ప్రఖ్యాతులను మీకు దయచేస్తారు. అన్నిటికంటే ఈ లోకంలో ప్రాముఖ్యమైనటువంటిది పరలోక రాజ్యము, నీతి రాజ్యము, యుగ యుగములు ఉండేటువంటి రాజ్యంలో దేవుడు సమృద్ధి అయిన ప్రవేశాన్ని మీకు కలుగు చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఆజ్ఞను వినుచూ ఉన్నావా? ఉపదేశాన్ని జాగ్రత్తగా నెమరు వేసుకొనుచూ ఉన్నావా? శిక్షార్థమైన గద్దింపులు వినుచూ ఉన్నావా? ఈ జీవ మార్గాల్లో నీవు ఉండు. దేవుడు నిన్ను దీవించబోచు ఉన్నాడు, ఆయన ఆశీర్వదించబోచు ఉన్నాడు. జరిగిన నష్టమంతా ఆయన తిరిగి రెండింతల దీవెనలుగా మార్చబోచు ఉన్నాడు. చెడిపోయిన ఆరోగ్యాన్ని అంతటినీ ఆయన మరల బాగు చేసి సర్వ శరీరాన్ని ఆయన బలపరచబోచు ఉన్నాడు. ధైర్యముగా నీ హృదయాన్ని ప్రభు వైపు తిప్పుకొని ప్రార్థనలో ఏకీభవించు ప్రియ దేవుని బిడ్డ. దేవుడి వాగ్దాన్ని నెరవేర్చులాగున ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డలను అయ్యా మీ కృపలో జ్ఞాపకం చేసుకోమని అడుగుచూ ఉన్నామయ్యా. మీ ఆజ్ఞ ప్రకారం నడవడానికి, మీ ఉపదేశాన్ని చక్కగా అర్థం చేసుకొని వినడానికి అయ్యా శిక్షార్థమైన గద్దింపులు చక్కగా అంగీకరించుటకు సహాయము చేయండి ప్రభువా. అయ్యా వారు సరిచేసుకుంటూ జీవ మార్గంలో నడవడానికి కృపను దయచేయండి అయ్యా. ప్రభువా, ఏ సమస్యల్లో ఏ శ్రమల్లో బిడ్డలున్నారో మీకు తెలుసు నాయన. మీరే సహాయము చేయండి ప్రభువా. మీరే ప్రతి బిడ్డను ఆశీర్వదించి బలపరచుమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించి బలపరచుమని నజరేయుడైన జీవము కలిగిన యేసయ్య నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.